Hello friends, Bigg Boss season 9 day 52లో భరణి టీంకి అలాగే శ్రీజ టీంకి వీళ్ళిద్దరిలో ఒకరు రీఎంట్రీ కన్ఫర్మ్ అవుద్ది అన్నారు కదా. దాంట్లో భాగంగా tower task, first challenge tower task అయితే పెట్టారు. ఈ టవర్ టాస్క్లో లెవెల్ 1లో ఒక పెద్ద గొడవ జరిగింది, పెద్ద రచ్చ జరిగింది. అసలు అక్కడ మీ అభిప్రాయం ప్రకారం భరణి టీం గెలిచిందా లేకపోతే దమ్ము శ్రీజ టీం గెలిచిందా అనే అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో మెయిన్గా మనం మాట్లాడుకోవాల్సింది దమ్ము శ్రీజ దుమ్ము లేపింది, దాని తర్వాత డిమాన్ పవన్ పట్టు వదలని విక్రమార్కుడు, అలాగే సంచాలక్స్గా చేసిన సుమన్ శెట్టి అండ్ పవన్ కళ్యాణ్, వీళ్ళిద్దరి గురించి మాట్లాడుకుందాం, గట్టిగా మాట్లాడుకుందాం. దాని తర్వాత వచ్చి భరణి ఎలా ఆడాడు, అక్కడ తనూజ కావచ్చు, ఇమాన్యువల్ కావచ్చు, వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఏంటి, వీళ్ళ ఓవర్ యాక్షన్ ఏంటి, ఈ పాయింట్స్ గురించి మనమైతే ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. ముందుగా చెప్పాలంటే బిగ్ బాస్ అయితే వీళ్ళిద్దరికీ టాస్క్ అయితే ఆ టవర్ టాస్క్ అనౌన్స్ చేస్తాడు. అక్కడ క్లియర్గా మెన్షన్ చేసిన పాయింట్ ఏంటంటే అంటే టవర్, 7 అంతస్తుల టవర్ అది. సో ఇక దాని తర్వాత ఈ టాస్క్లో మనము మెయిన్గా ఎవరు గెలుస్తారు అని చెప్పని ఎక్స్పెక్ట్ చేసాం. నేనైతే దమ్ము శ్రీజ టీంలో శ్రీజ, దాని తర్వాత వచ్చి డిమాండ్ పవన్, దాని తర్వాత వచ్చి గౌరవ్, వీళ్ళ ముగ్గురు ఉన్నారు. ఆపోజిట్ టీంలో భరణి, నిఖిల్ నాయర్ అండ్ ఇమాన్యువల్. మీరు ఇమాన్యువల్ని తక్కువ అంచనా వేయబడలే, ఎందుకంటే ఇమాన్యువల్ అలా ఉన్నా కానీ సరే ఫిజికల్ టాస్క్లు ఎరగ తీసేస్తున్నాడు. ఇప్పుడు చెప్పండి, రెండు టీంలు చూసిన తర్వాత మీకు ఏ టీం విన్ అవ్వద్ది అనిపించింది? నేనైతే శ్రీజ టీం విన్ అవ్వదేమో అనుకున్నా, బట్ వాళ్ళు ఆడిన తీరు చూస్తే మాత్రం ఒక్కొక్కరు వేల వేల వేయాల్సిందే అంతే. సో ఇప్పుడు మనం ముందుగా మాట్లాడుకుంటే అక్కడ భరణి ఫ్యామిలీ, భరణి కుటుంబం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సరే భరణికే సపోర్ట్ చేశారు. ఇమాన్యువల్ని శ్రీజ అయితే అడగద్దు సపోర్ట్ చేయమని, ఆడ సపోర్ట్ చేయదు. మనము ముందుగానే అది గెస్ చేసింది. ఎందుకంటే ఇమాన్యువల్ వచ్చి ప్రతి ఒక్కరి దగ్గర సరే నువ్వు నా ఫేవరెట్ కంటెస్టెంట్, నువ్వు నా ఫేవరెట్ కంటెస్టెంట్ అని చెప్పి చెప్తానే ఉంటాడు, కానీ సపోర్ట్ చేసేది మాత్రం భరణికే అని, అంటే భరణి సైడ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకే సపోర్ట్ చేస్తాడు. ఇక దాని గురించి మనం పెద్ద చర్చించుకోవాల్సిన అవసరం లేదు దాని గురించి. ఇక దాని తర్వాత డెమాన్ పవన్ కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, వీళ్ళని మన భరణి అయితే అడగతాడు, నా టీం నా కోసం ఆడొచ్చు కదా అని, కానీ వాళ్ళు ఆడరు. సో వాళ్ళు అలాగే స్టాండ్ అయ్యి దమ్ము శ్రీజ కోసం ఆడడం మాత్రం చాలా బాగా అనిపించింది. ఇప్పుడు టాస్క్ విషయానికి వస్తే ఆ టాస్క్లో అంటే ఆపోజిట్ టీం చాలా స్ట్రాంగ్గా ఉంది, వాళ్ళు గెలిచేస్తారా బాబు అనుకున్నా. కానీ ఇక్కడ పట్టు వదలని విక్రమార్కుడు ఒకడు ఉన్నాడే, డిమాన్ పవన్. బా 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 బా, ఈ అసలు DAY-52లో first half, first 30 minutes Demon Pavan ఈ రేంజ్ అసలు ఏంది స్వామి అది? ఒక పక్క భరణిని లాక్ చేశాడు, ఇంకొక పక్క ఇమాన్యువల్ లాక్ చేశాడు. అసలు ఏంటి అది? వాళ్ళిద్దరే తనకలాడిపోతున్నారు. అన్నా నువ్వెళ్ళు అని చెప్పని ఇమాన్యువల్ అంటాడు, భరణి అని వచ్చి నువ్వెళ్ళు అని చెప్పని ఈయన అంటాడు. వాళ్ళిద్దరూ పోలేకపోతున్నారు. అబ్బబ్బబ్బా, టాస్క్ అసలు డిమాండ్ పవన్ కానీ లేకపోయింటే దమ్ము శ్రీజ ఓడిపోయిండేది, 100% ఓడిపోయిండేది. కానీ అక్కడ మాత్రం డిమాండ్ పవన్ వాళ్ళిద్దరిని లాక్ చేయడం వల్ల హాఫ్ ఆఫ్ the game అనేది దమ్ము శ్రీజ పక్క అయితే మారిపోయింది. సో ఇక్కడ దమ్ము శ్రీజ అసలు రీఎంట్రీకి ఎందుకు, అసలు హౌస్లో ఉంటే ఎందుకు టాస్కులు అలా అంత ఇంట్రెస్ట్గా మారుతాయి అనే దానికి రెండు పాయింట్లు నిదర్శనం. ఒకటి వచ్చి దమ్ము శ్రీజాని అక్కడ ఇమాన్యువల్ ఒక సైడ్ అయితే కొట్టడం అనేది జరగద్ది, అయినా సరే అక్కడ అసలు ఆ పాయింట్ తీయకుండా కనీసం ఇమాన్యువల్ ఒక్క మాట కూడా అనలా, అంటే ఉమెన్ కార్డు తీయకుండా గేమ్ ఆడింది. సో అది ఇన్స్పిరేషన్ అనేది ప్రతి ఒక్క అక్కడ హౌస్ మేట్స్ ప్రతి ఒక్కరు కూడా సరే ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి దాన్ని. అలాగే అక్కడ భరణిని అంటే లాస్ట్ చివరిలో భరణిని లాక్ చేయడం కూడా సరే ఎక్స్ట్రాడినరీ. అసలు దమ్ము శ్రీజ ఎంత ఉందండి, ఎంత ఉంది చెప్పండి? కనీసం ఒక అంటే 4 feet 5 feet కూడా ఉండదు దమ్ము శ్రీజ. అలాంటిది భరణి ఎంత స్ట్రాంగ్ ఫిజికల్గా, భరణిని లాక్ చేసి భరణిని ఒక 2 seconds 3 seconds 5 seconds అక్కడ లాక్ చేసిందంటే అక్కడే దమ్ము శ్రీజ విన్ అయిపోయినట్టే. ఇక్కడ భరణి తక్కువగా ఆడాడని చెప్పట్లా, కానీ వీళ్ళు ఆడిన తీరు వల్ల వాళ్ళ గేమ్ కనిపించలేదు, వాళ్ళ గేమ్ హైడ్ అయిపోయింది. అక్కడ గౌరవ్ నేను చించేస్తా పట్టేస్తా అన్నాడు, అక్కడ నిఖిల్ నాయర్ పోయి లాక్ చేస్తే ఆడు ఏమీ చేయలేకపోయాడు గౌరవ్. నాకు అసలు అర్థమే కాల. సో ఇక దాని తర్వాత ఆ టాస్క్ అయితే అయిపోయింది, అక్కడ వరకు వాళ్ళు బ్రహ్మాండంగా ఆడారు. సో మనం ప్రతి ఒక్కరిని మెచ్చుకోవచ్చు. కానీ అక్కడ డిమాండ్ పవన్ వేరే లెవెల్లో వీరంగం చేసి మొత్తం స్క్రీన్ ప్రెజెన్స్ కొట్టేశాడు. అలాగే దమ్ము శ్రీజ కూడా ఎక్కడ కూడా సరే ఉమెన్ కార్డు కానీ ఏది వాడకున్నా సరే గేమ్ ఆడడం వెనక బా కేకరా, ఇలాంటి వాళ్ళు కావాలరా మనకి రీఎంట్రీకి అని చెప్పని అనేలా అనిపించింది. ఇక దాని తర్వాత వచ్చి రిజల్ట్, ఆడ బజర్ కొట్టాడు. బజర్ కొట్టిన తర్వాత రెండు స్క్వేర్ బాక్సుల్లో అంటే ఆ టవర్ లేవు. ఇక్కడ మీరు బాగా గమనిస్తే భరణి స్క్వేర్ బాక్స్ పక్కన రెండు సర్కిల్స్ ఉన్నాయి, అంటే రెండు బ్యాండేజెస్ ఉన్నాయన్నమాట. బ్యాండేజెస్ ఇవే ఆ టవర్ కట్టేటివి. ఇప్పుడు దీన్ని కన్సిడర్ చేయాలన్నా దీన్ని కన్సిడర్ చేయాలన్నా అక్కడ కట్టమనింది టవర్ టవర్ టవర్. కానీ అక్కడ వాళ్ళు ఏం చేశారు అంటే తీసుకెళ్ళి ఆడ బార్ నూకితే అది లైన్కి లోపల కొంత ఉంది అని చెప్తే విన్ అయిపోయినట్టనా. ఈ పక్కన మీరు చూసుకుంటే అది కూడా నేను కరెక్ట్ అని చెప్పను, కానీ దాంతో కంపేర్ చేస్తే అక్కడ వాళ్ళు ఆ లైన్ టచ్ అయ్యి ఉంది, ప్లస్ టవర్ ఉంది, అన్నీ ఉన్నాయి. అక్కడ విన్ అవ్వాల్సింది ఎవరికి? క్లియర్గా శ్రీజ, దమ్ము శ్రీజ విన్, అక్కడ క్లియర్గా విన్. కాకపోతే అక్కడ సుమన్ శెట్టి, నేనైతే సుమన్ శెట్టి నుంచి ఇది ఎక్స్పెక్ట్ చేయనే చేయలే. సుమన్ శెట్టి వచ్చి ఇక్కడ 90% ఉంది, అక్కడ 10% ఉంది, సో రెండు కంపేర్ చేస్తే ఇది విన్ అవుద్ది అంటాడు. ఏంది అది? అక్కడ టవర్ ఎక్కడ ఉంది? దాన్ని చూపించమని చెప్పండి. ఆ టవర్ ఆపోజిట్ టీమ్ పడగొట్టాలి అన్నారు, వాళ్ళు పడగొట్టేస్తారు కదా, పడగొడితేనే కదా నీకు అక్కడ ఒక బ్యాండ్ ఉండేది. టవర్ అంటే ఒక బ్యాండ్ ఉంటే టవర్ వస్తుందా? టవర్ రాదు కదా. సో ఇక్కడ సుమన్ శెట్టి ఫేవరిటిజం చూపించాడేమో అనిపించింది. ఫేవరిటిజం 100% అక్కడ భరణికి ఫేవర్ చేయాలి అనుకున్నాడు, కానీ అక్కడ కుదరలేదు. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన ఇంకొక ఇద్దరు ఎవర్రా అంటే, ఒకరు వచ్చి ఆయన ఎవరు, ఇమాన్యువల్. ఇమాన్యువల్ అక్కడ సుమన్ శెట్టి డెసిషన్ సుమన్ శెట్టి చెప్తారు కదా, నువ్వు వెళ్ళి మళ్ళీ సుమన్ శెట్టి దగ్గర నువ్వు అలా చెప్పాల్సిన అవసరం ఉందా అని చెప్పి నేను క్వశ్చన్ చేస్తున్నా, నువ్వు కావాలంటే ఆన్సర్ ఇచ్చుకోండి. తన ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో తను వాళ్ళు కూడా ఆన్సర్ ఇచ్చుకోండి. ఇక దాని తర్వాత మనం మాట్లాడాల్సింది తనూజ గురించి. తనూజ ఏం మాట్లాడుతుంది, అక్కడ టాస్కు తోసుకునేది కాదు అని చెప్పి అంటుంది. ఇక్కడ డిఫెండ్ చేసుకునే క్రమంలో అంటే ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో నీలాగా అంత కూల్గా అంత సైలెంట్గా ఆడ నిలబడి గమ్ముగా ఉండరనమాట. ఇక్కడ తనూజ చేసే గేమ్ ఏం తెలుసా, అదే ప్లేస్లో దమ్ము శ్రీజ ప్లేస్లో తనూజ ఉనుంటే ఉమెన్ కార్డు వాడేదా లేదా అని చెప్పి అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ ఇంత గట్టిగా ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే అక్కడ జరిగిన పాయింట్స్ అవి. అక్కడికి వెళ్ళి ఎవరితో, నిఖిల్ నాయర్తో సుమన్ శెట్టితో వీళ్ళతో చెప్తుంది, అక్కడ గేము తోసుకునేది కాదు కానీ వీళ్ళు తోసుకుంటున్నారు అని చెప్పి అంటుంది. అక్కడ వాళ్ళు దోస్తున్నారు, ఇక్కడ వీళ్ళు దోస్తున్నారు. అంటే ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో, హీట్ ఆఫ్ the గేమ్లో జరుగుతుంది అది. అలాంటి దాన్ని పట్టుకొని నువ్వు పక్కన వెళ్ళి బ్యాక్ బిచ్చింగ్ చేయడం ఎంతవరకు కరెక్టు?
అక్కడ సరే వాళ్ళిద్దరూ ఎవరైతే సంచాలకులు ఉన్నారో వాళ్ళు తుప్పాసు. సుమన్ శెట్టి గురించి నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయాల. పవన్ కళ్యాణ్ కూడా దాని మీద స్టాండ్ అయ్యాడు, స్టిక్ అయ్యాడు. సో కాబట్టి డెసిషన్ వాళ్ళు తీసుకోలేనందున వాళ్ళిద్దరే ఎవరు, దమ్ము శ్రీజ, దాని తర్వాత భరణి అన్న, వీళ్ళిద్దరే కలిసి ఎవరో ఒక టీం ఒక హౌస్ మేట్ ఎంచుకొని వాళ్ళు డెసిషన్ చెప్పాలి అని చెప్పిన దగ్గరకు వచ్చింది. అక్కడ దమ్ము శ్రీజ ఎలా ఆలోచించిందంటే షార్ప్, చిన్న షార్ప్ కాదు కదా, సూపర్ అంటే సూపరు. వాళ్ళిద్దరూ కలిసి ఎక్కడ తనూజానో లేకపోతే దివ్యానో లేకపోతే ఇమ్మాన్యువల్నో సెలెక్ట్ చేస్తారేమో అని చెప్పని వాళ్ళిద్దరూ అనుకొని ఒకరొకరినొకరు తీసేస్తారు. తీసేస్తే లాస్ట్కి మిగిలింది ఎవరురా అంటే మాధురి, దాని తర్వాత ఇంకెవరో ఒకరో ఇద్దరు మిగులుతారు. ఇక్కడ దమ్ము శ్రీజ డేర్ డెసిషన్ తీసుకొని మాధురిని అయితే ఎంచుకునింది. కానీ అక్కడ మాధురి నాకు కరెక్ట్ పాయింట్ దొరికిందిరా అని చెప్పని కతక్కన దమ్ము శ్రీజకైతే దమ్ము శ్రీజ దగ్గర మంచి మార్కులు కొట్టేసి ఇక్కడ టవర్ ఎత్తుగా ఉంది బిగ్ బాస్, నేను భరణికే సపోర్ట్ చేయాలనుకున్నాను కానీ ఇక్కడ నేను ఫెయిర్ డెసిషన్ ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పని కతక్కన ప్లేట్ మార్చి ఆడ దమ్ము శ్రీజకైతే విన్ ఇచ్చింది. సో ఇక్కడ నాకేమనిపించిందిరా అంటే దమ్ము శ్రీజతో మాధురి బాండింగ్ పెంచుకోవాలి అని చెప్పని ఈ నాటకం స్టార్ట్ చేసింది అని చెప్పని నేను అనుకుంటున్నా. మరి మీలో ఎంతమంది అలా అనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక దాని తర్వాత రెండో లెవెల్లో భాగంగా గేమ్ అయితే స్టార్ట్ అవుద్ది. కానీ రెండు బాక్సుల్లో ఎవరు కూడా సరే టవర్ కట్టలేరు. అక్కడ ఆ హీట్ ఆఫ్ the moment, ఆ హీట్ ఆఫ్ the discussion అంటే ఆ తోసుకోవడంలో భరణికైతే దెబ్బ తగిలి ఆయన అయితే హాస్పిటల్కి వెళ్తాడు. మళ్ళీ వచ్చినా కానీ సరే ఆయన గేమ్స్ ఆడటం కష్టమే. ఇప్పుడు బిగ్ బాస్ ఎలాంటి డెసిషన్ తీసుకుంటాడో మనమైతే చూడాలి. రీఎంట్రీ దమ్ము శ్రీజాకి కన్ఫర్మ్ చేస్తాడా, లేకపోతే దెబ్బ తగిలినా సరే భరణి ఇంట్లో ఉంటే చాలు మనకి టీఆర్పీ వస్తుంది అనుకొని భరణికి సపోర్ట్ చేస్తాడో మనమైతే చూడాలి. సో ఇక ఫైనల్గా ఈ టాస్క్ లెవెల్ 1లో భాగంగా భరణి టీం విన్ అయిందా లేకపోతే దమ్ము శ్రీజ టీం విన్ అయిందా అంటే నా అభిప్రాయం ప్రకారం దమ్ము శ్రీజ టీం విన్ అయింది. మరి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.